విష్ణుప్రియ శ్రీకాంత్ ఇద్దరు కూడా స్వామీజీ దగ్గరకు వెళ్తారు. వాళ్ళిద్దరినీ ఫాలో అవుతూ తార శిఖర వెళ్తారు. విష్ణుప్రియ స్వామీజీ దగ్గరకు వెళ్ళి మా చెల్లెలు కృష్ణప్రియ రాధాగారు కలుస్తారా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రేపు బోనాల పండుగ కదమ్మా, వాళ్ళిద్దరూ కలిసి బోనం ఎత్తితే గనక ఆ బోనాన్ని అమ్మవారికి సమర్పిస్తే గనక తప్పకుండా కలిసే అవకాశం ఉంది అని చెప్పి స్వామీజీ చెప్తూ ఉంటారు. వాళ్ళు కలుస్తారంటే గనక తప్పకుండా వాళ్ళతో బోనం సమర్పిస్తాము స్వామి అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటే కలిసే అవకాశం ఉందని చెప్తున్నాను కదమ్మా అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక షరతు ఉంది. బోనాన్ని ఇంటి దగ్గర ఎత్తుకుంటే కరెక్ట్గా అమ్మవారి దగ్గరకు వెళ్ళే సమర్పించాలి, మధ్యలో బోనం దించటం కానీ కింద పడేయటం కానీ చేయకూడదు అని చెప్పి స్వామీజీ చెప్తూ ఉంటారు. సరే స్వామీజీ, మీరు చెప్పిన విధంగానే నా చెల్లెలు కృష్ణప్రియతో రాధాగారితో బోనం అమ్మవారి ముందే సమర్పించే బాధ్యత నేను చూసుకుంటాను అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటే ఇక దూరం నుంచి తార చూస్తూ, ఓసే విష్ణు, అసలు నువ్వు మామూలు దానివి కాదే, నీ చెల్లెల్ని రాధాని కలపాలని ఇన్ని ప్రయత్నాలు చేస్తావా, నువ్వు ఇలాంటిదేదో చేస్తావని నిన్ను ఫాలో అవుతూ వచ్చానే, నీ సంగతి చెప్తాను, నీ చెల్లెలు కృష్ణ బోనం ఎలా అమ్మవారికి సమర్పిస్తుందో నేను కూడా చూస్తాను అని చెప్పి తార మనసులో అనుకుంటుంది. స్వామి, నేను ఒకటి అడగాలనుకుంటున్నాను, మీరు నాకు కరెక్ట్గా సమాధానం చెప్పండి. నేను ఇప్పుడు కడుపుతో ఉన్నాను, నేను కూడా బోనం ఎత్తుకోవచ్చా అని చెప్పి విష్ణుప్రియ అడుగుతూ ఉంటే తప్పకుండా ఎత్తుకోవచ్చమ్మా అని చెప్పి స్వామీజీ చెప్తూ ఉంటారు. సరే స్వామీజీ, మేము మళ్ళీ కలుస్తాము, వెళ్ళొస్తాము అని చెప్పి విష్ణుప్రియ శ్రీకాంత్ అక్కడి నుంచి బయలుదేరుతారు. ఈ విషయాన్ని వెంటనే కృష్ణకు చెప్పాలి, పద విష్ణు అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు రాణెమ్మ పనిలో ఉంటే కొంతమంది ఆడవాళ్ళు వచ్చి, రాణెమ్మ రేపు బోనం ఎత్తటానికి రెండు కుండలు కావాలి, తీసుకొస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటారు. కృష్ణ కృష్ణ రెండు కుండలు తీసుకురమ్మా అని చెప్పి రాణెమ్మ పిలవటంతో కృష్ణప్రియ కుండలు తీసుకొని బయటకు వస్తుంది. ఇదిగోనండి కుండలు అని చెప్పి కృష్ణప్రియ వచ్చిన వాళ్ళకు ఇస్తూ ఉంటే, నీ చేతులతో కుండలు ఇస్తే మేము తీసుకోమమ్మా, నువ్వు భర్తను వదిలేసి పుట్టింట్లో ఉంటున్నావు, నీ చేతులతో ఇచ్చిన కుండలు తీసుకెళ్ళి మా కూతురుతో బోనం చేపించావనుకో మా కూతురు సంసారాలు కూడా పాడైపోతాయి. కుండలు మీ అమ్మిస్తే కనుక తప్పకుండా తీసుకుంటాము, కానీ నీ చేతులతో ఇచ్చే కుండలు మాకొద్దు అని చెప్పి వచ్చిన వాళ్ళు అంటూ ఉంటే, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నారు అని చెప్పి రాణమ్మ అంటూ ఉంటుంది. నీ చెయ్యి మంచిదని నీ చేతులతో తీసుకుందామని వచ్చాం రాణమ్మ అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడే విష్ణుప్రియ శ్రీకాంత్ రాణమ్మ ఇంటికి వస్తారు. అదంతా కూడా చూసి, ఏం మాట్లాడుతున్నారండి మీరు, నా చెల్లెలు చెయ్యి మంచిది కాదు అంటున్నారా అని చెప్పి విష్ణుప్రియ వాళ్ళను నిలదీస్తూ ఉంటుంది. అలా కాదమ్మా, నీ చెల్లెలు భర్తను వదిలేసి వచ్చి పుట్టింట్లో ఉంది కదా, అలాంటి వాళ్ళ చేతులతో కుండలు తీసుకుంటే మా కూతురు సంసారాలు కూడా పాడైపోతాయని మాకు భయమమ్మా అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే రాధాగారికి కృష్ణకు మనస్పర్ధలు మాత్రమే వచ్చాయి. ఏ భార్యాభర్తల మధ్యైనా మనస్పర్ధలు వస్తూ ఉంటాయి కదా, మీరు వాటిని పట్టుకొని వాళ్ళిద్దరూ విడిపోయారని ఎలా కన్ఫర్మ్ చేసుకుంటారు అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటే, అలిగి పుట్టింటికి రాకూడదు, చెడి అత్తారింటికి వెళ్ళకూడదు అనే సామెత ఉంది కదమ్మా. ఇప్పుడు మరి మీ అక్క పుట్టింట్లో వచ్చి ఉంటుంటే మీ అక్క దగ్గర మేము కుండలు ఎలా తీసుకుంటాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. తీసుకుంటే మా చెల్లెలు కృష్ణప్రియ చేత్తో కుండలు తీసుకోండి, లేదంటే వెళ్ళిపోండి అని చెప్పి విష్ణుప్రియ చెప్పడంతో, ఏంటి రానమ్మా నీ మాట కూడా అదేనా అని చెప్పి వచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవునమ్మా, నా కూతురు చేత్తో తీసుకుంటే తీసుకోండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పి రాణమ్మ చెప్తే, సరేలే ఇక్కడ కాకపోతే ఇంకెక్కడా దొరకవా ఏంటి, మేము వెళ్తున్నాంలే అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కృష్ణ వాళ్ళ మాటలను పట్టించుకోకు, వాళ్ళు అంతే మాట్లాడుతూ ఉంటారు. దారిన పోయేవాళ్ళు నోటికొచ్చింది వాగుతూ ఉంటారు, నువ్వు వాటిని మనసులో పెట్టుకొని బాధపడకు అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటే బాధపడకుండా ఎలా ఉంటుందమ్మా, ఆడపిల్ల పుట్టింటికి వచ్చిందంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారని నేను మొదటి నుంచి ఇదే కదా మీకు చెప్తూ వచ్చింది అని చెప్పి రాణిమ్మ అంటూ ఉంటుంది. అది కాదమ్మా, వాళ్ళు వాగారని చెప్పి మనం కృష్ణను పోగొట్టుకుంటామా ఏంటి అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటుంది. అవును కృష్ణ, నీకు ఒక విషయం చెప్పడానికే వచ్చాము. రాధాగారు నువ్వు కలవటానికి స్వామీజీ దగ్గరకు వెళ్ళాము. స్వామీజీ రేపు బోనాల పండగ కాబట్టి నువ్వు రాధాగారు కలిసి అమ్మవారికి బోనం సమర్పిస్తే కనుక మీరిద్దరూ కలిసే అవకాశం ఉందని చెప్పారు అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. నిజంగా కృష్ణ రాధాగారు కలుస్తారంట విష్ణు, కలిస్తే కనుక తప్పకుండా రేపు అమ్మవారికి బోనం ఎత్తిద్దాం అని చెప్పి రాణిమ్మ అంటూ ఉంటుంది. కలుస్తారనే స్వామీజీ చెప్పారమ్మా అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటే కృష్ణప్రియ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి కృష్ణ నువ్వు అలానే ఉన్నావు, ఏం మాట్లాడట్లేదేంటి అని చెప్పి విష్ణుప్రియ అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడినాక గుర్రాన్ని చెరువు దాకా తీసి తీసుకెళ్తాం కానీ నీళ్ళైతే తాపించలేం కదా. రాధాగారి మనసులో ప్రేమ లేదని చెప్తుంటే మనం ప్రేమ పుట్టించాలని ఎలా అనుకుంటాం అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ కృష్ణ నా మాట విను, స్వామీజీ చెప్పిన విధంగా చేద్దాం అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. సరే విష్ణు, తప్పకుండా రేపు కృష్ణప్రియతో బోనం ఎత్తించే బాధ్యత నాది అని చెప్పి రాణిమ్మ చెప్తూ ఉంటుంది. సరే అమ్మ, మేము కూడా రేపు గుడికి వస్తాం అని చెప్పి విష్ణుప్రియ శ్రీకాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు కృష్ణప్రియ సరుకులు తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. నైట్ అవుతుంది. రాధా గోవిందం కూడా అదే రూట్లో వెళ్తూ ఉంటాడు. కృష్ణప్రియ రాధా గోవిందం ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. ఇక కృష్ణప్రియ కొంత దూరం అలా వెళ్ళిన తర్వాత సడన్గా కృష్ణప్రియ స్కూటీ ఆగిపోతుంది. ఇక కొంతమంది రౌడీలు, అరే పాపరా, పాప పట్టు ఒక పడదాం పదరా అని చెప్పేసి కృష్ణప్రియ దగ్గరకు వెళ్తారు. ఏంటి పాప స్కూటీ ఆగిపోయిందా, మమ్మల్ని ఏమైనా చూడమంటావా అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటే ఏం అవసరం లేదు, మీ పని మీరు చూసుకోండి అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. పాప ఏంట్రా ఇంత కోపంగా ఉంది, పాపని ఒక పట్టు పడదామా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే ఇక కృష్ణప్రియ టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే టైంకి రాధా గోవిందం కారులో వచ్చి హారన్ కొడుతూ ఉంటాడు. ఒరే ఎవడ్రా నువ్వు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే రోడ్డు మీద న్యూసెన్స్ ఏంటి క్లియర్ చేయండి అని చెప్పి రాధా గోవిందం అంటాడు. వీడికి రోడ్డు మీద న్యూసెన్స్ ఉందంట్రా, ముందు వీడు పని పట్టి ఆ తరువాత ఆ పాప పని పడదాం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే ఇక రాధా గోవిందం రౌడీలపై ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక రౌడీలు కూడా కొన్ని దెబ్బలు రాధా గోవిందాన్ని కొడతారు. తరువాత రాధా గోవిందం రౌడీల్ని బాగా కొట్టడంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు.
ఇక కృష్ణప్రియ రాధా గోవిందాన్ని పట్టించుకోకుండా తన స్కూటీ స్టార్ట్ చేసుకుంటూ ఉంటుంది. హలో మేడం, ఇక్కడ ఫైట్ చేసింది మీకోసమే, కొంచెమైనా గమనించి thanks చెప్తారా అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటే, నేనేమైనా హెల్ప్ అడిగానా, లేకపోతే మీరు నా కోసం ఫైట్ చేయమని నేను చెప్పానా అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటే, ఏదో నిన్న మాకు హెల్ప్ చేశారు కదా అని ఈరోజు మీకు హెల్ప్ చేస్తున్నా అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. నేను మిమ్మల్ని చేయమని అడగలేదే అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. అయినా నైట్ టైంలో ఈ డొక్కు స్కూటీ వేసుకొని రాకపోతే ఎవరినైనా తోడుగా తీసుకొని రావచ్చుగా అని రాధా గోవిందం అంటూ ఉంటే, తోడుగా ఉండాల్సినోడే కాకమ్మ కబుర్లు చెప్పి నన్ను వదిలేశాడు, అలాంటిది ఇప్పుడు ఎవరిని తోడుగా తీసుకొని రమ్మంటావు అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. అప్పుడే ప్రసాదరావు అటుగా వస్తూ, ఏంటి బాబు ఇంటికొచ్చి గొడవ చేసింది చాలదా, ఇప్పుడు నా కూతుర్ని రోడ్డు మీద కూడా ఇలా టార్చర్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేనేమి మీ కూతుర్ని టార్చర్ చేయట్లేదండి, మీ కూతుర్ని కొంతమంది రౌడీలు హెరాస్ చేస్తుంటే వాళ్ళ నుంచి కాపాడాను అని చెప్పి రాధా గోవిందం చెప్తూ ఉంటాడు. ఏంటమ్మా కృష్ణ, ఆయన చెప్తుంది నిజమా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే, ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకులే నాన్న, రండి స్కూటీ స్టార్ట్ అవ్వట్లే చూడండి అని చెప్పి కృష్ణప్రియ అనటంతో ఇక ప్రసాదరావు స్కూటీని స్టార్ట్ చేస్తాడు. ఇక కృష్ణప్రియ ప్రసాదరావు ఇద్దరు కూడా స్కూటీ మీద ఇంటికి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు తారా శిఖర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మొన్నటి వరకు మన్ను తిన్న పాములా ఉండే విష్ణుప్రియ ఈరోజు బుసలు కొడుతుందేంటి అని చెప్పి తార అంటూ ఉంటుంది. అవును మేడం, నిజంగానే విష్ణుప్రియ బుసలు కొడుతుంది, నోరు ఎక్కువైపోయింది, ఆ నోటిని ఎలాగైనా దించేసేయాలి అని చెప్పి శిఖర అంటూ ఉంటే, అవును దించుతాను అని చెప్పి తార అంటుంది. ఏం చేస్తారు మేడం అని చెప్పి శిఖర అడుగుతూ ఉంటే, ఏముంది, రేపు బోనాల పండగలో తన చెల్లెల్ని రాధాని కలపాలని తను ప్లాన్ చేస్తుంది కదా, అలానే ఆవిడ కడుపు పోగటానికి నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పి తార అంటూ ఉంటుంది. ఏం ప్లాన్ చేస్తారు మేడం అని చెప్పి శిఖర అంటూ ఉంటే, నా కూతురుతో నన్ను తిట్టిస్తారా, నా భర్తతో నా చంపలు పగిలేలా చేస్తారా, నేను వాళ్ళని ఊరికే వదులుతానా ఏంటి, వాళ్ళ అక్క చెల్లెలందరి మీద రివెంజ్ తీర్చుకొని తీరుతాను. ఒకవైపు కృష్ణప్రియ మొగుడు వదిలేసి పుట్టింట్లో కూర్చుంది, ఈ కూతురు కడుపుపోయి పుట్టింటికి వెళ్ళిపోతుంది, మూడో కూతురు భర్త ఎలాగూ మన గ్రిప్లోనే ఉన్నాడు కాబట్టి ఎప్పుడు పుట్టింటికి పంపించమంటే అప్పుడు పుట్టింటికి పంపించేస్తాడు. ముగ్గురు కూతుర్లు పెళ్ళై కూడా పుట్టింట్లోనే ఉంటే రాణెమ్మ అది చూసి తప్పకుండా గుండాగుతుంది అని చెప్పి తార అంటూ ఉంటే, వావ్ మీరు సూపర్ మేడం, భలే ప్లాన్ చేశారు అని చెప్పి శిఖర అంటుంది. రాధాని కృష్ణను కలపాలని విష్ణుప్రియ ప్లాన్ చేస్తూ ఉంటే, విష్ణు కడుపు పోగొట్టడానికి నేను ప్లాన్ చేస్తాను, రేపు నేను ప్లాన్ చేసినట్టు ఎవరికి కూడా తెలీదు, ఎలాగైనా సరే విష్ణు కడుపు పోయి తీరుతుంది, దాంతో శ్రీకాంత్ విష్ణు ఇద్దరు కూడా దూరం అయిపోతారు అని చెప్పి తార అంటూ ఉంటుంది. ఇక మరోవైపు విష్ణుప్రియ మార్నింగే లేచి దేవుడికి పూజ చేసి అందరికీ హారతిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి కూడా వస్తాడు. రామ్మూర్తి కూడా దేవుడికి ఇచ్చిన హారతిని తీసుకుంటాడు. మామయ్య గారు మిమ్మల్ని ఒక కోరిక కోరుతాను, నా కోరిక తీరుస్తారా అని చెప్పి విష్ణుప్రియ అడుగుతూ ఉంటే, అదేంటమ్మా అలా అంటున్నావు, నువ్వు కడుపుతో ఉన్నావు, నువ్వే కోరిక కోరినా కూడా తప్పకుండా తీరుస్తాను అని చెప్పి రామ్మూర్తి అంటాడు. ఇక పక్కనే ఉన్న తార పట్టు చీరలు కావాలా, బంగారు నగలు కావాలా విష్ణు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకు అవేం వద్దండి, నేను రేపు బోనాల పండగ కాబట్టి బోనాలు ఎత్తాలనుకుంటున్నాను, మీరు కూడా ఒప్పుకోండి మామయ్య గారు అని చెప్పి విష్ణుప్రియ అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.